పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2025వ సంవత్సరంలో తులా రాశి వారికి ఓవరాల్గా ఏ విధంగా ఉంటుంది అంటే, మనము ఈ తెలుగు సంవత్సరాన్ని బేస్ చేసుకొని కాకుండా ఓవరాల్గా మనము రాశి ఫలాలు, మాస ఫలాలు ప్రతి ప్రతి 15 రోజులకు ఒకసారి చెప్పేటటువంటి ఫలితాలు ఏ విధంగా అయితే చెప్పుకుంటున్నాం, అదే రకంగా ఓవరాల్గా 2025 మొత్తం తులా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ గ్రహాల యొక్క ప్రధానమైనటువంటి మార్పు జరుగుతున్నది, వాటి వలన ఎటువంటి ప్రభావాన్ని పొందుతారు అనేవి తెలుసుకుందాం. ఈ 2025వ సంవత్సరానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే, అన్ని గ్రహాలు అంటే 4 ప్రధానమైనటువంటి గ్రహాలు కూడా అవి వాటి రాశి మార్పు జరుగుతున్నది. సహజంగా ప్రతి సంవత్సరం కూడా ఏదైనా 1-2 గ్రహాలు రాశి మార్పు జరుగుతూ ఉంటాయి, 2 గ్రహాలు మినిమం. కానీ ఈ సంవత్సరం 4 గ్రహాలు రాశి మార్పు జరుగుతున్నాయి. ఇది ఒక ప్రధానమైనటువంటి పాయింట్. మొదటగా దేవగురువు అయినటువంటి బృహస్పతి గురించి కనుక మనం పరిశీలించినట్లయితే, తులా రాశి వారికి గురుడు ఫస్ట్ యోగకారకుడా కాదా అని కనుక పరిశీలిస్తే, తులా రాశి రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడికి గురుడికి మధ్య మిత్రత్వం ఉండదు. కాబట్టి మామూలుగా అయితే యోగాన్ని ఇచ్చేటటువంటి కారక గ్రహం కాదు, యోగకారక గ్రహం కాదు. పైగా తృతీయ షష్టాధిపతి అయినప్పటికీ కూడా గురుడు అన్ని రాసుల వారికి కూడా సహజ ధనాధిపతి. అంటే సహజంగా ధనాన్ని ఇచ్చేటటువంటి గ్రహం ఏదైనా ఉంది అంటే అది గురుడు. అటువంటి గురుడు 2025వ సంవత్సరం మే 14వ తేదీ రాత్రి వరకు కూడా, రాత్రి 10:34 వరకు మీ జన్మరాశికి అష్టమ స్థానమైనటువంటి వృషభ రాశిలోనే సంచరిస్తాడు. అంటే గురుడు అష్టమ స్థానంలోకి ప్రవేశించినప్పుడు తులా రాశి వారు కొద్దిగా ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, మానసికంగా కూడా స్ట్రెస్ ఫీల్ అయినారు, కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అటువంటి గురుడు ఈ 2025వ సంవత్సరం మే 14వ తేదీ వరకు తులా రాశి వారికి గొప్ప యోగాన్ని ఇవ్వడు. అంటే సమస్యలు 2025 మే 14 వరకు ఇప్పుడు మీరు ఏదైతే సమస్యలు ఫేస్ చేస్తూ ఉన్నారో వీటి యొక్క కంటిన్యూటీ అనేది మే 14వ తేదీ వరకు ఉంటుంది. ఆ తరువాత ఏం జరుగుతుంది అంటే, మే 14వ తేదీ రాత్రి 10:34 మీ రాశికి అష్టమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు 9వ స్థానంలోకి వస్తాడు. 9వ స్థానాన్ని భాగ్యస్థానము అంటాము. వాస్తవంగా చెప్పాలంటే కోణస్థానాలు కూడా. ఇక్కడ 9వ స్థానంలోకి వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే, భాగ్యస్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం కారణం చేత అనేక రకాలైనటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. జనరల్గా 1, 5, 9 స్థానాలలో గురుడి యొక్క సంచారం కనుక జరుగుతూ ఉంటే అనేకమైనటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. గురుబలం బ్రహ్మాండంగా పెరుగుతుంది. మరి ఈ సంవత్సరం అంతా గురుడు మిథున రాశిలో అలానే ఉంటాడా అంటే ఉండడు. మధ్యలో అతిచార యోగం అనేటువంటి ఒకటి వస్తుంది. అది ఎప్పటి నుంచి వస్తుందంటే అక్టోబర్ 18వ తేదీ నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు, అంటే 2025వ సంవత్సరం అక్టోబర్ 18వ తేదీ నుంచి డిసెంబర్ 5వ తేదీ మధ్యలో, అంటే సుమారుగా ఒక 48 రోజుల పాటు గురుడు అతిచారంతో కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఏం జరుగుతుందంటే దశమ స్థానం, అంటే గురుడు మీ జన్మరాశికి 9వ స్థానంలో సంచరించేటటువంటి సమయంలో కానీ, 10వ స్థానమైనటువంటి కర్కాటక రాశిలో సంచరించేటటువంటి సమయంలో కానీ తులారాశి వారు బ్రహ్మాండమైనటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఎక్కడా కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలు మే 14వ తేదీ రాత్రి 10:34 తర్వాత పొందరు. అంటే గురుడు రాబోయేటటువంటి 2025వ సంవత్సరంలో సంపూర్ణమైనటువంటి యోగకారకుడుగా ఉన్నాడు. ఆదాయం చక్కగా పెరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగం కావాలనుకునేటటువంటి వారికి, ప్రభుత్వ ఉద్యోగం కోసం కళ్ళు కాయలుగా ఎదురు చూస్తున్నటువంటి వారికి ఆ అనుకూలత పెరుగుతుంది. అంటే ఉద్యోగం అనేటటువంటిది వస్తుంది. ఉద్యోగస్తులు ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి, చాలా కాలం నుంచి ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఆ ప్రమోషన్స్ అనేటటువంటివి కూడా వస్తాయి. తోబుట్టువులతోటి కానీ, తండ్రితోటి కానీ, సొసైటీలో కానీ మీ యొక్క రిలేషన్స్ అనేటటువంటివి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అంటే సొసైటీలో మీ యొక్క పేరు ప్రఖ్యాతులు కానీ, కీర్తి ప్రతిష్టలు కానీ బ్రహ్మాండంగా పెరుగుతుంది. అన్నిటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే అష్టమ స్థానంలో గురుడు ప్రవేశించినప్పుడు తులారాశి వారికి కొద్దిగా ఆరోగ్య భంగాన్ని కూడా కలిగించాడు. ముఖ్యంగా ఎవరైతే తులారాశిలో జన్మించినటువంటి వారు డయాబెటీస్తో అంటే షుగర్ వ్యాధితో ఇబ్బందులు పడుతూ ఉన్నారో అటువంటి వారికి ఈ మే 14వ తేదీ తర్వాత వ్యాధి తీవ్రత కూడా తగ్గుతుందంటే మీరు తీసుకునేటటువంటి కారణాలు కావచ్చు, మీరు వాడేటటువంటి మెడికేషన్స్ కావచ్చు, వీటి కారణం చేత వాటి యొక్క తీవ్రత అనేటటువంటిది బాగా తగ్గుతుంది. అంటే మంచి ఫలితాలను పొందుతారు. పుష్కలమైనటువంటి ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తాడు. 9వ స్థానంలో గురుడు సంచరించేటప్పుడు ఏం జరుగుతుందంటే కష్టపడేటటువంటి తత్వాన్ని ఇస్తాడు. ధార్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాలలో విరివిగా పాల్గొనేటటువంటి విధంగా చేస్తాడు. దైవ బలం అనేటటువంటిది బ్రహ్మాండంగా పెరుగుతుంది. అనేక రకాలైనటువంటి అనుకూలతలు అనేటటువంటివి 9వ స్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క ప్రభావం కారణం చేత జరుగుతాయి. కానీ నవంబర్ 11వ తేదీ నుంచి గురుడు వక్ర గమనం ప్రారంభమవుతుంది. అప్పటి నుంచి కొద్దిగా పనుల్లో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. దానికి సంబంధించినటువంటి రెమెడీస్ ఏం చేయాలనేది నేను మీకు తెలియజేస్తాను. తరువాత ప్రధాన గ్రహం ఏమిటంటే ఫస్ట్ గురుడు గురించి చెప్పుకున్నాం. అంటే మే 14వ తేదీ తర్వాత నుంచి గురుడు తులారాశి వారికి అత్యంత అనుకూలంగా, అత్యంత యోగకారకంగా మారుతున్నాడు, మారబోతున్నాడు. తద్వారా ఉత్తమోత్తమమైనటువంటి ఫలితాలను తులారాశి వారు పొందుతారు. నెక్స్ట్ శని. శని ప్రస్తుతం మీ రాశికి ఎక్కడ సంచరిస్తున్నాడు అంటే పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే స్వక్షేత్రంలోనే ఉన్నాడు, కుంభరాశిలో. తులారాశి వారికి పంచమ స్థానం. ఈ శని భగవానుడు ఏం చేస్తాడంటే 2025వ సంవత్సరం మార్చి 29వ తేదీ రాత్రి 9:44 పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదంలో మీనరాశిలో ప్రవేశిస్తాడు. మీనరాశి తులారాశి వారికి ఏమవుతుంది? 6వ స్థానం అవుతుంది, పాపస్థానం అవుతుంది. కానీ శని కూడా పాపగ్రహమే. ఒక పాపగ్రహము మరొక పాపస్థానంలో, పైగా శని కూడా తులారాశి వారికి 6వ స్థానంలో సువర్ణమూర్తిగా సంచరిస్తాడు. సువర్ణమూర్తిగా సంచరించేటటువంటి గ్రహం తన యొక్క సంపూర్ణమైనటువంటి అనుకూలతను తెస్తుంది. కాబట్టి శని అత్యంత యోగకారకుడుగా తులారాశి వారికి మారతాడు. అంటే ఏ పని ప్రారంభించినా సరే ఆటంకం అనేటటువంటిది లేకుండా జెట్ స్పీడ్తో ముందుకు వెళ్ళేటటువంటి విధంగా ఉంటారు. ఇది ఎవరికి బాగా ఉపయోగకరంగా మారుతుందంటే తులారాశిలో జన్మించినటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో అటువంటి వారికి ఇది ఒక బ్రహ్మాస్త్రంగా మారుతుంది. అంటే మంచి ఉన్నతమైనటువంటి అడుగులు పడుతూ ఉంటాయి. ఉన్నతమైనటువంటి స్థితికి తులారాశి వారు ఎదుగుతూ ఉంటారు రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు. అసలు తులారాశిలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే, అంటే రాజకీయ నాయకులు మాత్రమే కాకుండా సామాన్య జనం నుంచి గొప్పవారి వరకు ఉన్నటువంటి ఎవరిని తీసుకున్నా కూడా శత్రువుల యొక్క వ్యూహాలను ముందే పసిగట్టగలిగినటువంటి శక్తి సామర్థ్యాలను పొందుతారు. అంటే ఐడియాలజీ బాగుంటుంది, థింకింగ్ బాగుంటుంది, ఆలోచన విధానం బాగుంటుంది. తద్వారా గొప్ప ఫలితాన్ని ఇక్కడ పొందుతారు. అంటే శత్రు నిర్మూలనం కూడా జరుగుతుంది. ఎవరైతే తులారాశిలో జన్మించినటువంటి వారు కోర్టు కేసులతో సతమతమవుతూ ఉన్నారో, కోర్టు కేసులతో బాధపడుతూ ఉన్నారో అటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి ఊరట లభిస్తుంది. గొప్ప విజయాన్ని కూడా ఇక్కడ తులారాశి వారు పొందగలుగుతారు అని చెప్పాలి. దాంతోపాటు ఇక్కడ మీకు ఏం జరుగుతున్నదంటే 9వ స్థానంలో గురుడి యొక్క ప్రభావము, అలానే మీకు 6వ స్థానంలో శని యొక్క ప్రభావం, ఈ రెండు గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత చేసేటటువంటి పనులు అత్యంత నిజాయితీగా ఉంటారు. నిజాయితీగా పనిచేసి అందరి యొక్క మన్ననలు కూడా పొందుతారు. 6వ స్థానంలో శని ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఆరోగ్యపరంగా కనుక తీసుకుంటే కొద్దిగా స్వల్పమైనటువంటి బ్యాక్ బోన్ పెయిన్ కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, ఏదైనా కండరాలు పట్టేయటం కానీ, ఎముకలకు సంబంధించినటువంటి పెయిన్స్, జాయింట్ పెయిన్స్ ఇవి కొంచెం ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి.
దానికి సంబంధించినటువంటి కేర్ కనుక తీసుకుంటే అది పెద్ద తీవ్రమైనటువంటి ఇబ్బంది అయితే కలిగించదు. కొద్దిగా ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు అంటే గ్యాస్ పెరిగిపోవటం కానీ, పొట్టకు సంబంధించిన సమస్యలు కానీ, లివర్కి సంబంధించిన సమస్యలు కానీ, తిన్నది అరగకపోవటం, ఇట్లాంటి కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు శని కారణంగా వస్తూ ఉంటాయి. దానికి సంబంధించినటువంటి పరిహారం కూడా చేసుకుంటే కొంతవరకు రిలీఫ్ వస్తుంది. ఖచ్చితంగా వైద్యుల యొక్క సూచనలు, సలహాలు తీసుకొని దానికి తగ్గట్టుగా కనుక మీరు మెడిసిన్ కనుక తీసుకున్నట్లయితే మంచి ఫలితాన్ని కూడా పొందే అవకాశం అనేటటువంటిది కల్పిస్తుంది. నెక్స్ట్ ప్రధాన గ్రహం ఏమిటి అంటే రాహువు మరియు కేతువు. ఈ రాహుకేతు గ్రహాలు ఏం చేస్తుంది? 2025వ సంవత్సరం మే 20వ తారీఖు ఉదయం 6:45 పూర్వాభాద్ర నక్షత్రం 3వ పాదంలో రాహువు ఎక్కడికి వస్తాడంటే కుంభరాశిలోకి వస్తాడు. ప్రస్తుతం ఎక్కడున్నాడు? 6వ స్థానంలో ఉన్నాడు. 5వ స్థానంలోకి వస్తాడు. అంటే పంచమ స్థానంలో సంచరించేటటువంటి రాహు యొక్క ప్రభావం మంచి ఫలితాలు ఇస్తుంది. అంటే కొద్దిగా 1-2 చెడు ఫలితాలు ఉన్నప్పటికీ మంచి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. మంచి ఫలితాలు ఏమిటంటే ఫస్ట్ రాహువు ఇల్యూజన్ అంటే మాయాగ్రహం. మనము చేసేటటువంటి పనిలో మాయకు గురి చేస్తాడు. కానీ పంచమ స్థానంలోకి రాహు వచ్చినప్పుడు మాయ నుంచి బయటికి తప్పించి ఆలోచనను క్రియేట్ చేస్తాడు. అంటే మంచి ఆలోచన, ఏదైనా కష్టపడితేనే సాధించవచ్చు, ఊరిగా వచ్చేది ఏది శాశ్వతం కాదు, ఇట్లాంటి ఆలోచన ధోరణి తులారాశి వారికి చక్కగా బ్రహ్మాండంగా పెరుగుతుంది. పంచమ స్థానంలో సంచరించేటటువంటి రాహు యొక్క ప్రభావం కారణం చేత క్రియేటివిటీ పెరుగుతుంది, అంటే సృజనాత్మకత పెరుగుతుంది. ఏదైనా సరే బ్రహ్మాండంగా అంటే అందరూ చేసేటటువంటి విధంగా కాకుండా కొత్తగా చేయడానికి ప్రయత్నిస్తారు. అలా ప్రయత్నించడం వలన మీకంటూ ఒక స్పెషల్ రికగ్నైజేషన్ అనేటటువంటిది, ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేటటువంటిది కూడా ఖచ్చితంగా ఇక్కడ మీరు పొందుతారు. దాంతోపాటు పంచమ స్థానంలోకి వచ్చినప్పుడు తెలివితేటలు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతూ ఉంటాయి. జ్ఞాపక శక్తి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది ఎవరికి కొద్దిగా ఇబ్బంది కలుగుతుందంటే తులారాశిలో జన్మించినటువంటి వారు సంతానపరమైనటువంటి విషయాలలో వారి యొక్క ఆలోచనలను, వారి యొక్క ఆశయాలను మీరు అంచనా వేయలేకపోతారు. ఇక్కడ అంటే పేరెంట్స్కి పిల్లలకి మధ్యలో కొద్దిగా గ్యాప్ వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని కనుక సరి చేసుకున్నట్లయితే పంచమ స్థానంలో సంచరించేటటువంటి రాహువు కూడా ఇక్కడ తులారాశి వారికి బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇస్తాడు, గొప్ప ధనాన్ని ఇస్తాడు. అసలు జీవన సాఫల్యాన్ని పొందుతారంటే జీవితంలో మన ఆశయం ఏదైతే ఉంటుందో ఆ ఆశయ సిద్ధి కోసం పనిచేసేటటువంటి విధంగా ఉంటాడు. డబ్బు సంపాదించడానికి అనేక రకాలైనటువంటి కొత్త కొత్త మార్గాలను కూడా అన్వేషిస్తారు. ఆన్లైన్ బిజినెస్ చేసేటటువంటి వారికి చాలా గొప్ప వ్యాపార యోగం అనేటటువంటిది కూడా ఇక్కడ తులారాశి వారికి కలుగుతుంది అని చెప్పాలి. తర్వాత కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే పంచమ స్థానంలో రాహు వచ్చినప్పుడు తులారాశి వారు బెట్టింగ్స్కి, జూదానికి చాలా దూరంగా ఉండాలి. ఎవరైతే జూదంలోకి ఎంటర్ అవుతారో అదొక ఊబి లాంటిది, దాంట్లో దిగితే ఇక బయటికి రావటం అనేటటువంటి జరగదు. కాబట్టి వాటికి దూరంగా ఉండటం చాలా మంచిది. తర్వాత 11వ స్థానంలో సంచరించేటటువంటి కేతువు కూడా అనేక రకాలైనటువంటి అనుకూలతలు కలిగిస్తాడు, వ్యాపార లాభాన్ని కలిగిస్తాడు.
వారసత్వంగా వచ్చేటటువంటి సంపదను ఇస్తాడు. పితృమూలకంగా రావాల్సినటువంటి ధనాన్ని మీ చేతికి అందిస్తాడు. ఆదాయాన్ని పెంచుతాడు. ప్రేమ వ్యవహారాలు, ప్రేమ వివాహాలకు ఇక్కడ 11వ స్థానంలో సంచరించేటటువంటి కేతువు కూడా అనుకూలంగా మారుతూ ఉంటాడు. ఉద్యోగం చేసేటటువంటి వారికి పై అధికారుల యొక్క సపోర్ట్ కూడా తీసుకొస్తూ ఉంటాడు. అడ్మినిస్ట్రేషన్లో బ్రహ్మాండమైనటువంటి స్థితిని పెంచుతాడు. ఓవరాల్గా కనుక తీసుకుంటే ఇక్కడ అన్ని గ్రహాలు కూడా, అంటే గురుడు కానీ, శని కానీ, రాహువు కానీ, కేతువు కానీ, అన్ని గ్రహాలు కూడా బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇచ్చేటటువంటి స్థితిలో తులారాశి వారికి ఉండబోతున్నారు. ఇవి తులారాశి వారికి సంబంధించిన ఫలితాలు. మనము మరొక వీడియోలో డీటెయిల్డ్గా ఈ తులారాశి వారి గురించి తెలియజేసుకుందాము. శుభం.